రెండు వేల పదిహేడు ఆగస్టులో జరిగింది పాప హత్య చేయబడింది. అప్పుడు ఆ హత్య జరిగిన సంఘటనకి తొంభై రోజుల్లోనే ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద ఆ పాపకి సంబంధించిన తల్లిదండ్రులకి ఐదు ఎకరాల భూమి, ఐదు సెంట్ స్థలము ఇవ్వాల్సిన ధర్మం ప్రభుత్వానికి ఉంది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేయలేదు. ఎందుకని? అది చేస్తే నేరం చేసినట్టు అంగీకరించండి, నేరం జరిగినట్టు అంగీకరించినట్టే, దాని మీద మళ్ళీ ఛార్జ్షీట్ దాఖలు చేయాలన్నా కానీ ప్రభుత్వం చర్య తీసుకొని దగ్గర నుంచి ఛార్జ్షీట్ దాఖలు చేయాలి కాబట్టి ఆ పార్టీలో చేసినటువంటి వ్యక్తులే కాబట్టి దానికి తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు అప్పుడున్నటువంటి ప్రభుత్వం దాటేయటం కారణంగా అది రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక లేడీ ఐఏఎస్ ఆఫీసర్ని పంపించి వాళ్ళకి కావాల్సినటువంటి యాక్ట్ ప్రకారం కావాల్సినటువంటి నష్టపరిహారాన్ని ఇచ్చారు. తర్వాత ఆయన సిబిఐకి రిక్వెస్ట్ పంపించారు. కానీ ఇప్పుడున్నటువంటి అప్పుడు నుంచి ఆమెకి ఎటువంటి అన్యాయం జరగ న్యాయం జరగలేదు. ఎందుకనంటే సిబిఐకి అది ఒక మర్డర్ కేసు లాగా ఉంటుంది. ఈ మాత్రం మర్డర్ కేసుకి మేము డీల్ చేయాలా, మాకున్న కేసులే మాకు ఎక్కువ అయిపోతుంది, మాకు మ్యాన్ పవర్ లేదు అన్న ఉద్దేశం చేత సిబిఐ దాన్ని పక్కన పెట్టింది.